మనం చెట్లను పెంచుదాం. మరియు పౌష్టికాహారం. భూమిపై అడవులు ఉంచవలసిన విస్తీర్ణం ఎంత? 33% లేదా 1/3. వామన వృక్షాలు ఏ దేశపు సాంప్రదాయపు కళ? జపాన్. కర్రకు చెదలు పట్టకుండా ఉండడానికి ఏమి పూస్తారు? డాంబరు. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ మొక్కలు నాటడంలో భాగంగా చేపట్టిన ఉద్యమం పేరు? వన ప్రేరణ. కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ విద్యార్థులకు అందించే పురస్కారం పేరు? వన ప్రేమి. నేషనల్ గ్రీన్ కోర్ ప్రస్తుతం మన రాష్ట్రంలో ఎక్కడ తన కార్యకలాపాలు కొనసాగిస్తుంది? ఉన్నత పాఠశాలల్లో. నగరాల్లో వలస జనం నివసిస్తున్న శాతం 67%. కల్తీ కూరగాయలు తినడం ద్వారా ముఖ్యంగా వచ్చే వ్యాధి? రక్తపోటు. ఐక్యరాజ్యసమితి ప్రకటించిన శతాబ్ద వృక్షం? వేప చెట్టు. ఐదవ తరగతిలో పేర్కొన్న విద్యా ప్రమాణాల సంఖ్య? 6. చిరుధాన్యాలలో అధిక పరిమాణంలో ఉండే ఆహారం? పిండి పదార్థాలు. కొత్త కణాలు పుట్టడంలోనూ, గాయాలు మానడంలో ఉపయోగపడే పోషకాలు? మాంసకృత్తులు. పులియబెట్టిన పదార్థాలలో లభించే పోషకాలు? విటమిన్స్. ఒక మధ్య రకం టమాటాలో లభించే ఫైబర్? 1.5 గ్రాములు. ఒక టమాటా ద్వారా లభించే కేలరీలు? 22 కేలరీలు. జంక్ ఫుడ్ తినడం ద్వారా ఏర్పడే వ్యాధి? స్థూలకాయం, ఊబకాయం. శరీరానికి శక్తినిచ్చేవి? కార్బోహైడ్రేట్స్ లేదా పిండి పదార్థాలు. బెల్లంలో ఉండే పోషక పదార్థం? కార్బోహైడ్రేట్స్. పప్పు ధాన్యాల్లో ప్రోటీన్లు, విటమిన్లు, పిండి పదార్థాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రతిరోజు పప్పు ధాన్యాలు, పాలు, గుడ్లు ఉండాలి. భారతదేశంలో 50%కి పైగా పిల్లలు పోషకాహార లోపానికి గురవుతున్నారు. టమాటాలోని విటమిన్లు A, B, C, E, K. టమాటాలో లేని విటమిన్? డి. బోన్సాయ్కు చెందిన మొక్కలు? మామిడి, చింత, మర్రి, నారింజ. ఇంటి ఆవరణలో పెంచే మొక్కలు? గన్నేరు, పారిజాతం, నందివర్ధనం, మైదాకు. పచ్చదనానికి మారుపేరుగా నిలిచి హరిత పాఠశాల అవార్డు పొందిన పాఠశాల ఏ జిల్లాలో కలదు? నాగర్ కర్నూల్. ఇటీవల హరిత పాఠశాల అవార్డు పొందినది? గడ్డంపల్లి. చిరుధాన్యాలు వరి, గోధుమలు, జొన్నలు, మొక్కజొన్నలు, రాగులు, సజ్జలు, సామలు, కొర్రలు మొదలగునవి. బఠానీలు ఏ ధాన్యం? పప్పు ధాన్యం.
పెసర్లు, మినుములు, చిక్కుడు దేనికి సంబంధించినవి? మాంసకృత్తులు. టమాటాలు ఎన్ని గ్రాములు ఉండును? 1.08 గ్రాములు. పాఠశాలలో కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్తో పాటు పనిచేయు సంస్థలు? అటవీ శాఖ, National Green Corps, Vande Mataram Foundation. గ్రామస్తులకు పర్యావరణం మీద అవగాహన కల్పించడం కోసం ఏర్పడిన సంస్థ ఏది? National Green Corps. మనం తిన్న పిండి పదార్థాలు, మాంసకృత్తులు శరీరం వినియోగించుకోవడంలో తోడ్పడేవి? విటమిన్లు. ఆరోగ్య సంరక్షకాలుగా వేటిని పిలుస్తారు? విటమిన్లు, ఖనిజ లవణాలు. సూక్ష్మ పోషకాలను వేటికి పేరు? Minerals, vitamins. కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిన సంస్థ? Council for Green Revolution, CGR. సరైన వాక్యాలు. ఐక్యరాజ్యసమితి శతాబ్ద వృక్షం వేప చెట్టు. నగరాల్లో ప్రస్తుతం 67% మంది నివసిస్తున్నారు. కాలుష్య సహిత కూరగాయల వల్ల క్యాన్సర్ వ్యాధి వచ్చును. వంటింటి వ్యర్థాల నిర్వహణ కొరకు ఉద్యాన శాఖ ప్రణాళికలు రూపొందించింది. మన దేశంలో అడవులు ఉండాల్సిన, ఉన్న శాతాలు వరుసగా 33%, 21%. చెట్ల ప్రయోజనాలు. చల్లని గాలిని ఇస్తాయి. గాలిలో తేమను పెంచుతాయి. నీడనిస్తాయి. పూలను, పండ్లను ఇస్తాయి. వంట చెరకును ఇస్తాయి. వర్షాలు రావడానికి దోహదపడతాయి. వరదలను, నేల కోతను అరికడతాయి. ఎన్నో జీవులకు ఆశ్రయమిస్తాయి. ఎన్నో జీవులకు ఆహారాన్ని ఇస్తాయి. ప్రాణవాయువును అందిస్తాయి. పచ్చదనం మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఆదాయాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. మొక్కలు నాటేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు. బాగా ఎండ తగిలే చోట మాత్రమే నాటాలి. మొక్కల మధ్యన సరైన ఎడం ఉండేలా నాటాలి. మొక్కను నాటిన వెంటనే వేర్లకు గాలి తగలకుండా మట్టిని గట్టిగా తొక్కాలి. మొక్కకు అవసరం ఉన్నంతవరకే నీటిని పోయాలి. మొక్కలు నాటడం, సంరక్షించడం, స్వచ్ఛమైన ప్రకృతిని పిల్లలకు అందించుట వంటి అంశాలు పెద్దలకు గుర్తు చేస్తున్న సంస్థ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్. గ్రామస్తులకు పర్యావరణం మీద అవగాహన కల్పించడం, పని అనుభవం ద్వారా పచ్చదనాన్ని ఆస్వాదించడం వంటి లక్ష్యాలతో ఏర్పడినది నేషనల్ గ్రీన్ కోర్. ఆహారంలో శరీర పెరుగుదలకు ఉపకరించే పదార్థాలను తీసుకోకపోవడం వల్ల శరీర భాగాలు ఉబ్బుతాయి, మొహం ఉబ్బుతుంది.
శక్తినిచ్చేవి మరియు పెరుగుదలకు తోడ్పడే పదార్థాలు రెండింటినీ తీసుకోకపోతే కాళ్ళు చేతులు సన్నగా అవుతాయి. పొట్ట ఉబ్బినట్లు ఉంటుంది, పక్కటెముకలు స్పష్టంగా కనిపిస్తాయి. ప్రకృతి పరిరక్షణ పట్ల శ్రద్ధ కనబరిచిన విద్యార్థులకు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఇస్తున్న పురస్కారం వన ప్రేమి. మన శరీరంలో కొత్త కణాలు తయారు కావడానికి, గాయాలను మాన్పటానికి అవసరమైన పోషకాలు, ప్రోటీన్లు. ఆరోగ్య పరిరక్షణ, వ్యాధి నిరోధక శక్తినిచ్చే పోషకాలు, విటమిన్లు, ఖనిజ లవణాలు. మొక్కలు తమ కోసమే కాకుండా మిగిలిన సమస్త జీవులకు ఆహారాన్ని ఉత్పత్తి చేస్తాయి. అందుకే మొక్కలను ఉత్పత్తిదారులని అంటారు.